నమస్తే అండి. ఈరోజు మనం చాలా సింపుల్గా చాలా టేస్టీగా వంకాయ టమాటా కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ముందు బాండి పెట్టుకున్నానండి. పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. పావు కేజీకి మూడు ఉల్లిపాయలు అండి, చిన్న సైజు. పచ్చిమిరపకాయలు ఐదండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. వంకాయలు కూడా వేసేసుకుందామండి. కోసి ఉప్పు నీటిలో వేసుకున్నాను, లేకపోతే నలిపి ఎక్కిపోతాయి కదండి వంకాయలు, దాని గురించి ఇలా వేసుకుంటే బాగుంటుంది. రుచి తగినంత ఉప్పు పసుపు వేసుకుందామండి. ఉప్పు పసుపు ముందు వేసుకుంటే బాగా మగ్గుతాయండి. ఈ వంకాయలు కలర్ అన్నది రావండి. కలర్ అంటే కొద్దిగా చేదులాగా వచ్చేస్తాయండి. ఇలా వేసేసుకుంటే రుచిగా ఉంటాయండి వంకాయలు. మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, వంకాయలు మగ్గాయండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. నేను రెండు చెంచాలు కారం వేసుకుంటున్నానండి. ఒక సెకండ్ అలా వేయగనివ్వాలండి. కారం తొందరగా వేగిపోతుందండి. నూనె వేడిగా ఉంది కదండి. కారం పచ్చివాసన లేకుండా ఉంటుందండి ఇలా వేసుకుంటే కొద్దిగా సరిపోద్దండి. నేను టమాటాలు మూడు వందల యాభై గ్రాములు తీసుకున్నానండి. వేసుకుందాం. ప్యూరీ కింద చేసుకున్నానండి. ఇలాగైతే గుజ్జు కూడా ఉంటుందండి కూరలు, రుచి కూడా బాగుంటుందండి. ఇప్పుడు తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. తుక్కు అన్నది ఏం కనిపించదు టమాటాలది. తినలేని వాళ్ళైనా తినేస్తారండి ఇలాగా వేసుకుంటే. ఇప్పుడు బాగా ఉడకనిద్దామండి టమాటాలు బాగాని. మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, టమాటాలు దగ్గరికంటా ఉడికిపోయాయండి. ఇలా టమాటాలు ఎక్కువ వేసుకుని వండుకుంటే వంకాయలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. దగ్గర కంటే ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ఒక పావు గ్లాస్ కన్నా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, సరిపోతాయి. బాగా కలుపుకొని మూత పెట్టి దగ్గర గంట వండుకోవాలండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత ఉంచుకొని.
మూత పెట్టి వండుకుందామండి. ఉడుకుతుంది చూడండి, ఇంకొద్దిగా ఉడికితే సరిపోద్దండి కూర, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు ఇవాళ. ఇంకొద్దిగా ఉడికిన తర్వాత చూపిస్తాను. కొద్దిగా చిక్కబడితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూడండి, దగ్గరకంతా ఉడికిపోయిందండి. స్టవ్ కట్టేసుకుంటే కొద్దిగా చల్లారితే కొద్దిగా గట్టిపడుతుందండి కూర. మరి నీటి కింద ఉంటే బాగుంటుందండి, ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ టమాటాలు ఎక్కువ వేసుకున్నాం వల్ల మనకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే వండుకొని తినాలనిపిస్తుందండి అత్తమాటని. ఇలా ఒకసారి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.